వినాయకుడిని దించి అక్కడ అయితే అన్ని పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇక చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా అందరికీ పసుపు కుంకుమలు ఇస్తూ వాళ్ళైతే కుంకుమని నుదుటిన పెట్టుకోమంటారు. ఇక చంటి అయితే నివేద దగ్గరకు వచ్చి కుంకుమ ఇవ్వగానే నా చెయ్యి చాలా నొప్పిగా ఉంది చంటి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే నివేద బాధపడుతూ ఉండడం చూసి ఆగండి అమ్మగారు నేనే పెడతాను కదా అని చెప్పి ఆ కుంకుమ తీసి సింధూర చూస్తూ ఉండగానే నివేద నుదుటిన చంటి అయితే కుంకుమ పెడతాడు. అది చూసి సింధూర, చంచలమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంటి తన చేతులతో తాను స్వయంగా నివేద నుదుటిన కుంకుమ పెట్టడంతో అది చూసి నివేద చాలా సంతోషిస్తుంది. ఇక అలా నివేద ప్రతి పని కూడా చంటితో చేయించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చాముండి వాళ్ళ నాన్న అయితే సింధూరాన్ని పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు నివేద డైరీ చదివావు కదా, అందులో ఏముంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే ఆ నివేదకి చంటి లాంటి భర్త రావాలని కోరుకుంటుందంట, అచ్చం చంటి లాగానే ఉండాలని కోరుకుంటుంది బాబాయ్ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే అది కాదమ్మా, నువ్వు కరెక్ట్గా ఆలోచించలేదు. చంటి లాంటి భర్త కావాలి అని కోరుకుందా, చంటియే భర్తగా కావాలని కోరుకుందా, అది నువ్వు కరెక్ట్గా ఆలోచించు. ఎందుకంటే తను చంటి చేత అన్ని పనులు చేయించుకోవాలని చెప్పి తన చేతుల్ని తానే స్వయంగా కావాలనే విరగ్గొట్టుకుందంట. తన చేతులు విరిగిపోవడానికి కారణం నివేదనే అంట. అందుకే నీకు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నివేద మీద ఒక కన్నేసి ఉంచు. నివేద చాలా విషం లాంటిది, తను నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంటి అయితే నివేద నుదుటిన కుంకుమ పెట్టి తన తల మీద అక్షింతలు వేయబోతూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే చంటి చేతిని అడ్డుకొని ఇక చాలు ఆపు చంటి, నివేద నువ్వు ఇంతవరకు ఇక్కడ ఉన్నది చాలు, ఇక్కడ ఉండి నటించింది చాలు, నువ్వు ఇక మీ ఊరు బయలుదేరు, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మాకు అడ్డంగా నువ్వు అడ్డగా ఉంటున్నావు, నా భర్తకి నాకు మధ్య కలహాలు పెడుతున్నావు, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు మీ ఊరు వెళ్ళిపో, ఇక్కడ ఉండి సాధించింది ఏం లేదులే, నువ్వు వెంటనే మీ ఊరు వెళ్ళిపో అని చెప్పి సింధూర నివేదతో అంటుంది. ఆ మాట వినగానే నివేద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట విని చంచలమ్మ, చంటి వీళ్ళు కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సింధూర అయితే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో నివేద, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు వెంటనే మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి సింధూర అటువైపు చేయి చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు సింధూరాకి ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక చంటి షాక్లో ఉండిపోతాడు.